ఇచ్చినటువంటి హెడ్ మాస్టర్ సార్ గారికి, టీచర్ సార్ గారికి, అలాగే ఆనంద్ అన్నకి, మీకు అందరికీ కృతజ్ఞతలు. ఈ 2 నెలల క్రితమే ఇక్కడ వచ్చి ఏదో ఒక పని మీద వచ్చినప్పుడు ఆనంద్ అన్న ఇక్కడే ఉన్నాడు. ఆ సారును ఇద్దరు మాట్లాడుకుంటుంటే ఆనంద్ అన్న ఒకే మాట అన్నాడు, ఏందన్నా స్పాన్సర్ చేద్దామంటే సరే అన్నాను. అని మీరు ఎగ్జామ్స్ బాగా రాయాలని, ఈ ఎగ్జామ్స్ అనేటివి మీకు స్టార్టింగ్, ఎగ్జామ్స్ అనేటివి ఇంకా స్టార్టే. ఇంకా మీకు ఇంకా ఎగ్జామ్స్ అయిపోయినాయి, 10th class అయిపోయింది, లే ఫుల్ బర్డ్ అనేది ఏం లేదు. ఇంకా స్టార్ట్ మొదలు ఇంకా ఒక అడుగు ఒక మెట్టు ఎక్కుతున్నారు అంతే. ఇంకా ముందు ఉంది దండిగా, అవన్నీ ఎక్కాలంటే ఇంకా కష్టపడాల్సింది వస్తుంది. మీరందరూ ఎగ్జామ్స్ బాగా రాయాలని కోరుకుంటున్నాను.
ఉన్నత పాఠశాలలో తెలుగుదేశం యువ నాయకులు ఆనంద్ గారు మరియు భాస్కర్ సార్ పాఠశాలలో చదివే విద్యార్థులకు రైటింగ్ ప్యాడ్స్ మరియు పెన్స్ ఇచ్చినందుకు పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం sir. Thank you for this giving opportunity, sir. Thank you.
వస్తుంది.
మీరు 17వ తారీఖు రాసే ఎగ్జామ్లో ప్రతి ఒక్కరు కూడా మంచి మార్కులతో జిల్లాలో ఫస్ట్ వస్తారని ఆశిస్తూ, ఆ దిశగా మీరందరూ కూడా సంకల్పం చేసుకోవాలని మిమ్మల్ని కూడా కోరుతూ, మీ తల్లిదండ్రులకు, మీ గురువులకి మంచి పేరు వచ్చే విధంగా మీరందరూ కూడా చదువుతారు, పరీక్షలు కూడా బాగా రాస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.